Saint Teresa church ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసుక్రీస్తు సిలువ మోసే ఘట్టాన్ని గుర్తు చేశారు. ఒంగోలు ఆర్సీఎం చర్చి నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు తిరిగి బస్టాండ్ సెంటర్ నుంచి పాత మార్కెట్ సెంటర్లోని ఆర్సీఎం చర్చి వరకు సిలువ మార్గం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bishop Pilli Antony Das, vicar general father Mani, Saint Teresa church father DS Paul, సహాయక ఫాదర్ ప్రభుదాస్, సంఘ పెద్దలు, దళ సభ్యులు, ఆర్సీఎం యూత్ వైర్ బృందం, సంఘస్థులు, క్రైస్తవులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కల్వరిగిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కల్వరిగిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కాళ్లకు మేకులు కొట్టిరా, తలపై ముళ్ళ కిరీటమా, నేరమే ఏమీ లేకనే అయ్యో ఇంతటి ఘోరమా. కాళ్లకు మేకులు కొట్టిరా, తలపై ముళ్ళ కిరీటమా, నేరమే ఏమీ లేకనే అయ్యో ఇంతటి ఘోరమా. మా పాప భారం మోసావయ్యా, మా కొరకై సిలువ మరణముందావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా.
కల్వరి గిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. తనువునే చీల్చి వేసిరా, రుధిరమే ఏరులై పారెనా, లోకమే ఏకమాయనా, అయ్యో అంతటి ద్వేషమా. తనువునే చీల్చివే.
యేసుక్రీస్తు ప్రభువు దేవుని కుమారుడు తన యొక్క దైవత్వమును విడిచి మన మానవత్వాన్ని స్వీకరించి మానవాళి రక్షణ కొరకు తన ప్రాణమును సిలువలో సమర్పించాడు. అటువంటి మహాపర్వదినమును ఈరోజు మనమందరం కొనియాడుతూ ఉన్నాము. యేసు ప్రభు లోక రక్షకుడు తన యొక్క శ్రమలు మరణము ద్వారా ఉత్థానము ద్వారా మానవాళికి రక్షణ అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి మనందరి రక్షకుడు. అటువంటి యేసు ప్రభుని మరణమును ధ్యానించుకుంటూ మనందరము కూడా ఈ శిలువ మార్గంలో పయనిస్తూ ఉన్నాము. యేసు ప్రభు యొక్క శిలువ మార్గంలో పయనించినప్పుడు ఆయన మహిమలో కూడా పాలు పంచుకునే భాగ్యాన్ని మనం పొందుతూ ఉన్నాం. కాబట్టి మనమందరము కూడా యేసు ప్రభుని శిలువ ఫలాలను పొందడానికి స్వీకరిద్దాం. ముఖ్యంగా ఈ ధ్యానంలో పాలు పంచుకొని యేసు ప్రభు యొక్క శిలువ మరణాన్ని ధ్యానించుకున్న మనమందరం కూడా ఆ ప్రభు యొక్క ఉత్థానములో పాలు పంచుకుంటూ ఉన్నాం. కాబట్టి అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. దేవుడు మనందరిని దీవించును గాక.
పేద మరియు